అందరి ఇళ్ళల్లో అరే బాబురే, ఏంది మమ్మీ ఇంత ఏడుస్తున్నా? దేనికి ఇంత ఏడుస్తున్నావు? అరే ఒక్క నిమిషం ఆగు మమ్మీ, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? అరే ఇదేంది మమ్మీ?
నువ్వు వెళ్ళిపోయినావు వచ్చేసి నీ పని మీద నువ్వు మెసేజ్ చేస్తే కూడా వెయిట్ అని అన్నా వచ్చి ఇంకా
మమ్మీ వెయిట్ అంటే నేను ఆడ ఇవేంది మమ్మీ క్యారెట్లు బీట్రూట్ అట్లే పెట్టినావు?
చేస్తా. అవి ఒక క్లాత్ ఇక్కడ
అవన్నీ అట్లే పెట్టినావు ఏంది? మెత్తగా అయినట్టున్నాయి almost. Friends, hi to all, welcome to our channel. Friends, నేను ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. చూడండి, ఇగో క్యారెట్ బీట్రూట్లు ఇక్కడ ఉన్నాయి. ఇవి ఇగో చూడండి, పిసుకుతే మెత్తగా అయిపోతున్నాయి, పిసుకుతే మెత్తగా అయిపోతున్నాయి.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అవన్నీ తీయకు బావ,
లేదు చూడండి, ఈమె చూడండి ఒకసారి. ఇది చూడు, జరు జరు పక్క జరు పక్క.
తీయకు బావ అవన్నీ. నేను ఈరోజు కట్ చేస్తా కానీ
మరి ఏంది మమ్మీ
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
ఏంది?
ఈరోజు చేస్తా.
ఆహా ఫ్రెండ్స్, నావి తెచ్చి ఆల్మోస్ట్ అన్నీ 4 రోజులు అయింది. అవి కట్ చేయకుండా అట్లనే పెట్టాయి, మెత్తగా అయిపోతున్నాయి. అంటే మురిగిపోవాలి, అంటే మురిగిపోవాలి. కిలో కిలో తెచ్చిన 80-80 రూపాయలు.
కాదు, మనం ఎన్ని రోజుల బయట తిరగబట్టి? 4 రోజులే.
సరే, ఇగో మీ ఇంట్లో కూడా ఇట్లా ఎవరైనా మీ వైఫ్స్ ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ కొంచెం.
ఏం లేదు, ఈ వీడియో పెట్టకు నువ్వు అనవసరం.
ఎందుకు
అన్నీ పెట్టకు బావా నువ్వు.
మరి పెట్టకంటే నువ్వు అవన్నీ చేయొద్దు మమ్మీ, మరి పెట్టకంటే నువ్వు అవన్నీ చేయొద్దు మమ్మీ.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
దాన్ని జ్యూస్ చేసుకొని తాగుతుంటే నేను తెచ్చింది.
తాగనీకనే కదా రోజు తాగుతా కదా నేను.
రోజు తాగితే ఎందుకుంటే మేము అవన్నీ?
అరే 4 డేస్ నుంచి బయట తిరుగుతలే మనము.
అరే తిరుగుతున్నామని ఇక మనం అంటే పొద్దున కూడా జ్యూస్ తాగవా?
ఎట్లా పాలు తాగి అవి తినేసరికి మనం రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. జ్యోతులు వేసింది చూడు.
ఆహా ఆమె లేస్తుంది కానీ ఆహా అవి ఇట్లా మెత్తగా అయిపోయి ఖరాబ్ అయ్యి ఏం చేస్తావు మమ్మీ? ఇవి నాకు అర్థం కాదు. ఇట్లా ఇంత మెత్తగా అయిపోయి
మరి ఏం చేయాలి బావా నేను? అక్కడిక్కడ నాకు మస్తు అవుతుంది.
ఇటు చూడు, ఇగో ఇది క్యారెట్ అమ్మ, ఇటు చూడు, ఇగో స్ట్రైట్ ఉందా?
ఇందులేషవు
నేనేమో ఇవి మార్కెట్లోనేమో అన్న ఇంకొకటి అన్న, అన్న ఇంకొకటి అన్న అని రిక్వెస్ట్ చేసుకుని ఆడు 30 రూపాయలు అంటే 25 రూపాయలకి మాట్లాడుకొని తెచ్చుకుంటా నేను.
అదే
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఇన్ని రోజులు తాగలేదా బాబా నువ్వు?
తాగినా మమ్మీ, ఇవి కిలో కిలో వేస్ట్ అవుతున్నాయి కదా.
తాగినప్పుడు ఏమన్నావు, తాగనప్పుడు ఇక.
అవును, తాగినప్పుడు తాగుతాం మమ్మీ, వేస్ట్ అయినప్పుడే ఇక మనకు తెలిసేది దాని వాల్యూ.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
మరి నువ్వు కట్ చేసి ఇవ్వచ్చు.
నా వరకు నాకు ఉంటుంది mummy.
Mister Prime Minister, Mister Busy Prime Minister, Mister Mann Ki Baat Prime Minister.
మరి అదే ఇక అందరి వరకు అందరికీ ఉంది.
మరి అందరి వర్క్స్ అంటే ఇవి దేవద్దా ఇక?
అట్లానే
ఏంది మమ్మీ అసలు అందులో మళ్ళీ పెరుగు ఉన్నట్టుంది కదా.
పెరుగుకేమైంది?
ఈ మ్యాంగోస్ ఏమయ్యా? మ్యాంగోస్ తింటా అని తెచ్చుకున్నావు,
నిన్ననే కదా తెచ్చింది.
మరి నిన్న తెచ్చుకున్నప్పుడు నైట్ తినాలిగా మమ్మీ.
అంటే will discuss it later, తర్వాత మాట్లాడదాం.
నైట్ ఎట్లా తింటారు అన్నం తిన్నాక?
ఒక్కటే ఇప్పుడు అవి ఇంకా 2-3 ఉన్నాయి, అవన్నీ ఖరాబ్ కావా, మెత్తగా కావా?
సతాయించకు బావ, ఓకే తలకాయ
సతాయించక కాదు మమ్మీ, ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయి.
ఉప్పు సరిపోయిందా చూడు. అబ్బా, నా కళ్ళు తిరుగుతున్నాయి బట్టు.
సరిపోయింది, ఇంకేం టచ్ చేయకు దాన్ని, మంచిగా ఉంది. నువ్వు ఇట్లా ఇవన్నీ ఖరాబ్ చేయకు మమ్మీ కొంచెం.
అది కావాలని చేస్తారా బాబా, ఖరాబ్ చేయకంటావు
ఆ బ్రెడ్ తింటున్నావా? బ్రెడ్ తెచ్చి ఎన్ని రోజులు అవుతుందో
బావా. మరీ ఇది చేయకు బావా, తింటున్నా తినందే అయిపోయిందా? నిన్న కూడా తిన్నా నేను.
మమ్మీ. మమ్మీ విను నా మాట, ఇగో సగం నేను తెచ్చి ఆల్మోస్ట్ 4 రోజులు అయింది, ఇంకొక 1 డేలో ఇవన్నీ తింటావా?
నీకు అర్థమవుతుందా బావా? నేను నిన్న తిన్నా అని చెప్పినానా? నిన్న మధ్యాహ్నం వచ్చిన తర్వాత సాయంత్రం తిన్నా.
ఇవేమైనా డేట్స్ ఏమైనా?
డేట్స్ ఒక బాక్స్ అయిపోయిందిరా, అది ఇంకా ఓపెన్ చేయలేదు, కనిపిస్తలే. ఇగో
మమ్మీ నువ్వు ఇట్లా చిరాగ్గా మాట్లాడుతావేంది మమ్మీ?
అరవకు బావ, నాకు చిరాకు వస్తుంది.
ఏం చేద్దామంటావు మరి?
కనిపిస్తలే అంటావేంది, నాకు అర్థం కాదు.
తింటున్నా కదా బావ, మరి అవి
ఆ టాకింగ్ ఏంది?
వదిలే బావ.
ఇప్పుడు తీసుకెళ్ళి చెత్తలో పడేస్తావేమో ఇక. దొండ పండ్లలాగా అయినాయి మెత్తగా ఇవి.
కావాలని చేస్తున్నట్టే చేస్తాను, ఏంటో నాకు అర్థం కాదు.
కావాలని చేయడం కాదు మమ్మీ, ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయి. నేనేమో ఆడ మార్కెట్లో 5 రూపాయలు 2 రూపాయలు అని మనం రిక్వెస్ట్ చేసుకొని రేట్ తగ్గించుకొని నేను తీసుకొని వస్తుంటే నువ్వేమో ఇక్కడ చెత్తలో పడేస్తుంటే నాకు ఎట్లయితుంది చెప్పు
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
మమ్మీ. ఇట్లా
A few moments later.
ఇవేంది టమాటాలు?
ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూడు, ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూడు.
ఆహా, ఇవన్నీ ఎందుకు ఇట్లా ఇగో మెత్తగా అయిపోయినాయి. ఇంకా నేను దేను మమ్మీ, ఇవన్నీ ఏం తీసుకురాను.
నేను తీసుకురా.
తీసుకురా కాదు, నేను తీసుకురాను.
ఏం వంటలు చేస్తావు మమ్మీ, నాకు అర్థం కాదు.
ఏంది మామ నాకు పిచ్చి లేపిస్తున్నావు? ఓకే
పిచ్చి లేపేయడం కాదు మమ్మీ, నేను నీకు అంటే మన సంసారం ఎట్లా కాపాడుకోవాలని చెప్తున్నా.
లేకపోతే ఇంకా మొత్తం ఆగం చేస్తున్నాను నేను.
ఇట్లా ఆడే అక్కడెందుకు
కాబట్టి తింటావా తినవా నువ్వు?
నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు ఏందబ్బా?
నువ్వు మాట్లాడుతున్నావు, నేను కాదు. వింతగా దయ్యం పట్టిన
నాకు ఈయనే పెట్టు ప్లేట్లో, కొంచెం అంత తింటా. ప్లేట్లో ఈయనే పెట్టేసి అక్కడెందుకు పోతున్నావు మళ్ళీ?
నాకు కళ్ళు తిరుగుతున్నాయి, అర్పియకు, ఆడ కూర్చొని తిందాంపా.
మమ్మీ 8:30 9 గంటలకు కళ్ళు తిరగడం ఏందబ్బా?
మరి నేను నీలాగా ఉన్నా కళ్ళు తిరగడం ఏంటంటే నేను
ఆహా ప్రెగ్నెంట్ ఉన్నావు మమ్మీ ఓకే, కానీ ఇందాక అవి తిన్నావు కదా ఖర్జూరాలు మిల్క్. ఏమే
నీ అరుసుడితో లేవంగానే ఆమెకు వాష్రూమ్ తీసుకెళ్ళడానికే కూడా నేను మర్చిపోతున్నా. ఎందుకు అరుస్తున్నావు అట్లా?
జగతి టాయిలెట్ నువ్వు బాత్రూంలో పోవాలి, గీడ కాదు.
ఊరికే
మమ్మీ ఇగో ఇవన్నీ అటు పడేసేవా, ఇక్కడ పెడితే నాకు చూడబుద్ధి అయితలేదు.
అరే ఏంట్రా ఇది?
మమ్మీ
ఇది ఆమె నేను బ్రష్ చేపియాలి.
చేద్దురులే మమ్మీ ఆగు.
డైనింగ్ టేబుల్ లాగా ఉందా ఇది బావా? అంటే అన్నానంటావు మళ్ళీ.
డైనింగ్ టేబుల్కి ఏమైంది మమ్మీ, గట్టిగా ఉంది కదా, స్ట్రాంగే ఉందిగా.
ఎట్లా ఎన్ని దీని మీదకే వస్తాయి అన్ని తాళాలు, ఇవి ఇవి కత్తెర్లు, అద్దాలు.
మరి ఏం చేయాలి మమ్మీ, అవన్నీ ఎడ పెడదాం? కింద పెడదామా? కింద పెడదామా?
కింద ఎందుకు పెడతావు బావా? ఇవన్నీ నేను చేసుకుంటా ఉండాలి ఇంకా.
మరి చేస్తే ఏమవుతుంది? ఎవరు చేయాలి? పక్కింటి వాళ్ళు చేయాలా? ఎవరు చేయాలి మమ్మీ? చేసుకుంటూ ఉండాలంటే పక్కింటి అమ్మాయి చెప్పాలా పోయి, ఏమండి కొంచెం మా ఇంటికి వచ్చి డైనింగ్ టేబుల్ క్లీన్ చేయండి అని చెప్పాలా?
వచ్చి వచ్చి చేస్తారు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పెళ్ళి పెళ్ళి అని
ఒక్క మాట అంటూ అయిపోయింది అంతే, ఇంకేం లేదు.
పెళ్ళి పెళ్ళి అని హ్యాపీగా చేసుకుంటాం, పెళ్ళి చేసుకున్నాక ఇవన్నీ పెళ్ళి పెళ్ళి అని హ్యాపీగా చేసుకుంటాం, పెళ్ళి చేసుకున్నాక ఇవన్నీ
ఏం లేదు.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళ మంటరా ఆదరా.
ఇంట్లో అన్నీ ఎవరు సర్దుతారు, ఇవన్నీ ఎవరు చేస్తారు?
వాటిని అరే ఎవరు చేస్తారంటే ఎట్లా మమ్మీ, మరి ఏం చేద్దాం?
అర్థం చేసుకోవాలి. మాట్లాడుతున్నావు ఒక్కటే పొద్దున.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
మళ్ళీ ఎందుకు తెచ్చినావు ఇది?
ఇటుదే మమ్మీ, నాకు ఇన్నే కొంచెం పెట్టు.
అరే ఇక్కడ తిందాం రా బాబా, నాకు ఆకలి అవుతుంది.
లేదు వద్దు వద్దు, నాకు కొంచెం కొంచెం పెడదురా అన్నీ. నాకు ఇక్కడనే కొంచెం అంత పెడితే తినేసి వెళ్తాను. కూర్చో అట్లా కూర్చో, నాకు చిన్న షూట్ ఉంది.
నాకేమొద్దు.
ఏంటి అన్నం వద్దా? ఇష్టమా క్యారెట్ ఇష్టమా? క్యారెట్ బీట్రూట్ వద్దా, అవి ఖరాబ్ అయినాయి.
ఎట్లా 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 చేస్తావో ఏమో, తీసి పడేయవు. ఇవి తింటావా పడేస్తావా? మురిగిపోయినాక ఇవి కూడా పడే.
ఇప్పుడు వేయాలా తాగుతావా?
నువ్వు ఇంత చిరాకున్నావు మమ్మీ? మమ్మీ ఇట్రా ఇట్రా ఒకసారి ఇక్కడ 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 ఇక్కడ. ఈ మ్యాంగోస్ నువ్వు తింటావా? తీసుకుపోయి ఆ చెత్తలేదు నాడ, తీసుకుపోయి ఆ చెత్తలేదు నాడ. చెప్పు.
పడేపు.
ఇట్రా ఇట్రా ఇట్రా. ఇదంతా Prank వీడియో మమ్మీ. ఇదంతా రికార్డ్ అవుతుంది కెమెరాలో. నేను తీస్తలే, నేను తీస్తా, నేను తీస్తా. అలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లే పైకి లే, పైకి లే. యాక్చువల్ నువ్వు ఫ్రిడ్జ్ పెట్టద్దు అన్నావు కదా, దానికంటే ముందే నేను కెమెరా రికార్డ్ చేస్తున్నా. అయ్యో మమ్మీ నువ్వు ఏడుస్తున్నావా? ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
జరుగు
అయ్యో మమ్మీ నిన్ను కొంచెం ఇట్లా ఇట్లా అంటే మన ఇంట్లో జరిగే ఈ సిచ్యువేషన్స్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, చెప్దామని చెప్పి అట్లా చెప్పినా మమ్మీ. జస్ట్ ఒక్క నిమిషం ఆగమ్మా.
జరుగు, నాకు
సారీ సారీ, చెప్పేది చెప్పేది.
I'm very sorry అన్నాగా వందోసారి సరదాగా నవ్వేసేయ్ ఒకసారి.
ఫ్రెండ్స్ యాక్చువల్ పాపం చిన్ని చాలా చాలా కష్టాలు ఉంటాయి పొద్దున్న లేవంగానే, కానీ నేనే కావాలని జస్ట్ అందరి ఇళ్ళల్లో అరే బాబురే ఏమి మమ్మీ ఇంత ఏడుస్తున్నా, దేనికి ఇంత ఏడుస్తున్నావు? అరే ఒక్క నిమిషం ఆగు మమ్మీ, ఎందుకు ఏడుస్తున్నావు? దేవుడా వర్మ, నేను ఏమన్నా ఎందుకు ఏడుస్తుంది ఏమర్థమవుతలేదు. ఇట్రా ఇట్రా చెప్పు, ఏమైంది చెప్పు. Sorry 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 mummy, నువ్వు ఏమన్నా హార్ట్ దాకా తీసుకొని బాధపడి ఉంటే. ఏమైంది? అరే ఇదేంది మమ్మీ? కూర్చో కూర్చో కూర్చో. వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు ఫస్ట్, కొన్ని వాటర్ వాటర్ తాగు, వాటర్ తాగు. అయ్యో తెలివి తెలివి.
ఏమైంది మమ్మీ? అయ్యో నేను కొంచెం ఏదో ఇట్లా లైక్ అందరిళ్ళల్లో ఇట్లనే లేడీస్ ఖరాబ్ చేస్తూ ఉంటారుగా ఫ్రూట్స్ అవి ఇవి అని చెప్పేసి చెప్దామని అనుకున్నా అంతే. ఒక మాట చెప్పు మమ్మీ ప్లీజ్, కొంచెం నీకు ఏం గుర్తొచ్చి పాపం ఎంత ఏడుపు వచ్చింది? చెప్పు మమ్మీ ప్లీజ్. సారీ
నాకు ఎవ్వరు లేరు సపోర్ట్గా చేయనీకే, నాకు ఎవ్వరు లేరు సపోర్ట్గా చేయనీకే, నేనే చేసుకోవాలన్నీ.
సారీ మమ్మీ, నేను అప్పుడప్పుడు హెల్ప్ చేస్తుంటాగా మమ్మీ.
ఏం హెల్ప్ చేస్తాను
జగతిని పెట్టుకుంటా, లేకపోతే ఏదన్నా గిన్నెలు అక్కడ పెడతా తినేటప్పుడు, తిన్న తర్వాత తీసి ఇక్కడ పెడుతుంటా. నువ్వు కిందికి అంటే తిను కిందికి వంగి తీయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడు 7th month actually, so అందుకని చెప్పేసి నేనే అవి తీసి ఇక్కడ పెడుతుంటా. ఇంకా సపోర్ట్ ఎవరు లేరంటే ఏం చేస్తాం మమ్మీ? మీ పేరెంట్స్ ఫ్యామిలీ ఊర్లోనేమో వేరే సిచ్యువేషన్.
మరి, ఎందుకు అరుస్తున్నావు మరి?
మమ్మీ ఇది Prank వీడియో మమ్మీ, మీకు అర్థమైతే లేదు ఫ్రెండ్స్ నేను చెప్పేది. ఇది ఒక Prank వీడియో అంటే కూడా మేము చాలా హార్డ్ వర్క్ తీసేస్తుంది పాపం.
యాక్చువల్లీ నేను అట్టేం వేస్ట్ చేయను, కానీ మేము 3-4 డేస్ నుంచి తిరుగుతున్నాం బయట.
నిజమే ఆ మాట, బట్ ఇదే నాకు సిచ్యువేషన్ దొరికి చేద్దామని చెప్పేసి చేసిన అంతే.
యాక్చువల్లీ నిన్న కూడా మా అమ్మకి ఇంజక్షన్ వేయడానికి వచ్చి మధ్యాహ్నం నుంచి నాకు అవ్వలేదు అసలు. నైట్ కూడా నువ్వు వెళ్ళిపోయినావు వచ్చేసి నీ పని మీద నువ్వు, నువ్వు వెళ్ళిపోయినావు వచ్చేసి నీ పని మీద నువ్వు. మెసేజ్ చేస్తే కూడా వెయిట్ అని అన్నా వచ్చి ఇంకా.
మమ్మీ వెయిట్ అంటే నేను ఆడ ఇంకా ప్రొడ్యూసర్ వాళ్ళతో కూర్చున్నాం కాబట్టి ఆ టైంలో.
మరి నీ పనులు నీకున్నాయి, నా పనులు నాకున్నాయి. నువ్వు అనే మాటలు నాకు
అరే రే please mummy, I'm extremely sorry, please please please, I'm extremely sorry. నేను జస్ట్ చిన్న Prank చేద్దామని చెప్పి ఇట్లా చేసిన మమ్మీ అంతే.
సరే వదిలే, నేను నాకు నీరసంగా ఉంది,
సరే కూర్చో, కొద్దిసేపు కూర్చో, కొద్దిసేపు కూర్చో, కూర్చో, ఇక్కడే కూర్చో.
నేను పడుకుంటా కొంచెం.
నేను ఫుడ్ పెడతాను, కూర్చో.
ఏమొద్దు, నేను తాగుతుంది. ఆమె బ్రష్ చేపియాలి, తింటుంది ఆమె.
అయ్యో ఫ్రెండ్స్.